హాయ్ అండి, welcome to my channel Madhavi food and travel టాకీస్కి స్వాగతం అండి. ఈరోజు శారీస్ చూపిస్తున్నానండి. శారీస్ అంటే మీకు తెలిసినవి కండి. శారీస్ పెట్టాను, గాజుల్స్, బ్యాంగిల్స్ పెట్టాను, అన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఉన్నాయండి మన దగ్గర. A to Z మొత్తం ఉంటాయి. ఈరోజు శారీస్ కొన్ని చూపిస్తాను, డైలీ వేర్ కట్టుకునే శారీస్ అండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓకే, బాయ్ అండి. హాయ్ అండి, కనుమ అయిపోయింది, పండగ అయిపోయింది. ఈరోజు శారీస్ చూపిస్తున్నానండి మీకు. కొత్త శారీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయండి. కట్టుడు శారీస్ అండి, రోజువారీ కట్టుకోవడానికి. చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయండి శారీస్, చాలా బాగున్నాయండి, చాలా క్వాలిటీ బాగుంది. ఇలా వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి బ్లౌజ్. శారీ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది. గ్రీన్ చూడండి, చాలా బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ గ్రీన్ వచ్చిందండి, గ్రీన్. ఇది పళ్ళు. తర్వాత లైట్ కలర్ అండి, లైట్ పిస్తా కలర్, ఏం కలర్, మబ్బు, స్కై బ్లూ మబ్బు అండి. ఇది చాలా బాగుంది. ఈ కలర్ వచ్చిందండి బ్లౌజ్, ఈ కలర్ వచ్చింది. చాలా బాగుంది చీర, చాలా మెత్తగా ఉన్నాయండి. చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి శారీస్. నెక్స్ట్ ఈ కలర్ అండి, అది ఇది వేరు వేరు అండి, కలర్స్ వేరు. వీడియోలో సేమ్ కనిపిస్తున్నట్టున్నాయి, కాదండి, ఇది వేరు, ఇది వేరు, ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, కలర్స్ కూడా వేరు వేరు అండి. చాలా బాగున్నాయండి. ఈ కలర్ బ్లౌజ్ వస్తుందండి, సేమ్ ఇలానే వస్తుంది బ్లౌజ్. చాలా బాగున్నాయండి.
Next all colours blue, green, pink, navy blue అన్నీ ఉన్నాయండి. అన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. అంతే అండి, ఈరోజు ఇంతే చూపిస్తున్నాను. రేపు ఇంకొత్త స్టాక్ వచ్చిందండి, రేపు మళ్ళీ చూపిస్తాను. రేపు వేరే చూపిస్తాను.